ప్రపంచంలోనే అతిపెద్ద గోల్డ్ సరఫరాదారు China కు మరో జాక్పాట్ తగిలింది. భూమి లోపల రెండు కిలోమీటర్ల లోతులో బంగారం గనిని గుర్తించారు. డ్రిల్ చేసిన రాళ్లను పరిశీలించగా బంగారం ఆనవాళ్లు ఉన్నట్లు తేలింది. ఒకే చోట వెయ్యి టన్నులు ఉందని చెబుతున్నారు. పైగా ఈ బంగారం ప్యూర్ క్వాలిటీతో ఉంది. ఇది నిజమే అయి ఉండొచ్చు, ఎందుకంటే బంగారం మిగతా లోహాలతో కలవదు, విడిగానే ఉంటుంది. అది దాని ప్రత్యేక లక్షణం. అందువల్ల భూమిలో బంగారం దొరికితే అది స్వచ్ఛంగానే ఉంటుంది. ఈ బంగారం విలువ ఏడు లక్షల కోట్లుగా అంచనా వేశారు. ఇప్పటి వరకు అతిపెద్ద బంగారు గని రికార్డు సౌత్ ఆఫ్రికాలోని సౌత్ డీప్ మైన్ పేరు మీద ఉంది. ఈ గనిలో తొమ్మిది వందల ముప్పై టన్నుల బంగారు నిల్వలు ఉన్నాయి. China లో గుర్తించిన మైన్ ఈ రికార్డును బద్దలు కొట్టింది. ఓ అంచనా ప్రకారం మూడు కిలోమీటర్ల పరిధిలో ఈ బంగారం ఉందట. ఏ దేశానికైనా బంగారం అతిపెద్ద శక్తిగా పరిగణిస్తారు. ఒక దేశం ఎంత బంగారం కలిగి ఉంటే అంత శక్తివంతంగా ఉంటుంది. ఇప్పటికే China ప్రపంచంలోనే అతిపెద్ద బంగారం సరఫరాదారు. నిజంగా అక్కడ అంచనాలకు అనుగుణంగా బంగారం లభిస్తే ప్రపంచ గోల్డ్ మార్కెట్ను డ్రాగన్ కంట్రీ శాసించడం ఖాయమని మార్కెట్ నిపుణుల అంచనా. ఈ బంగారం గని ఆ దేశ ఆర్థిక వృద్ధిని పెంచుతుందని అందరూ భావిస్తున్నారు. China లో కనిపించిన ఈ బంగారాన్ని ఎప్పటిలోగా వెలికి తీస్తారో చెప్పలేదు. అయితే ఇది అంత ఈజీగా అయ్యే పని మాత్రం కాదు. రెండు కిలోమీటర్ల లోతు నుంచి బంగారాన్ని పైకి తేవాలంటే సంవత్సరాల సమయం పడుతుంది.